మనం ఈ వీడియో నమస్తే రైతులందరికీ. చాలా ప్రాంతంలో అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. చాలామంది ఫోన్ చేసి అన్న వర్షాధారంగా వేసుకునే పత్తి విత్తనాలు ఏవి, అలాగే తేలికపాటి నేలలో, ఇసుక నేలలో, అలాగే చౌడు నేలలో, ఇలాంటి నేలలో అనువైన పత్తి విత్తనాలు ఏందని చాలామంది ఫోన్ అయితే చేస్తున్నారు. మనకు కామెంట్ కూడా పెట్టడం అయితే జరిగింది. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో తేలికపాటి నేలలో వర్షాధారంగా ఏ విత్తనాలు వేసుకుంటే బాగుంటుందని వీడియో ఉంటుంది. కాబట్టి వీడియో కొద్దిగా లెంత్ కూడా కావచ్చు, కాబట్టి కొద్దిగా వీడియో చివరి వరకు చూడడానికైతే ప్రయత్నించండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు కంపల్సరీ లైక్ అయితే కొట్టండి. చూడండి రైతులారా, మనకు తేలికపాటి నేల అనగానే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, ఇసుక నేలలో కానీ చౌడు నేలలో కానీ. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా వర్షాధారంగా కాబట్టి మనం అనుకున్నంత దిగుబడి సాధించకపోవచ్చు. ఎందుకంటే అదేవిధంగా వాతావరణం అనుకూలిస్తేనే, కరెక్ట్ సమయానికి వర్షం పడితేనే కొద్దిగా దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. లేదా మనకు నల్లరేగ నేలలో కానీ మనకు ఎర్ర నేలలో కానీ అంత దిగుబడి రాదు. బరువైన నేలలు అంటే బరువైన నేలలాగా దీంట్లో దిగుబడి రాదు, కొద్దిగా తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వర్షాధారంగా మనం వేసుకునేటప్పుడు కొద్దిగా ఈ తేలికపాటి నేలలో కొన్ని షార్ట్ డ్యూరేషన్స్ వేసుకోవాల్సి అయితే ఉంటుంది. కొద్దిగా మంచి విత్తనాలు సెలెక్షన్ చేసి వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అందులో వచ్చేసి నేను చెప్పే ఒక 10 రకాలు చెప్తాను. ఇది ఇందులో బెస్ట్ అని చెప్పాను, అన్నీ మంచివే. మీ దగ్గరలో ఏమున్నా తీసుకోండి, ఇంతకన్నా బెటర్ ఉంటే కూడా తీసుకొని వేసుకోండి. ఎందుకంటే మీ ఏరియాకు ఏది బాగుంటుందో అది కూడా మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇందులో నేను చెప్పేటివి కొన్ని 10 రకాలు అయితే చెప్తాను. ఇందులో మేము వర్షాధారంగా వేసినాం కాబట్టి దాని గురించి అయితే మనం తేలికపాటి నేలలో, ఇసుక నేలలో, అన్ని రకాల నేలలో మనం ఫీల్డ్ చూసిన తర్వాతనే ఇవి చెప్తున్నాను. ముందుగా వచ్చేసి మనకు చౌడు నేల కానీ ఇసుక నేల కానీ ఇలాంటి నేలల్లో క్రిస్టల్ కంపెనీ CCS 369 అండి. ఇది క్రిస్టల్ది CCS 369 అని మీ మార్కెట్లో ఎక్కడున్నా దొరుకుతుంది. మీ సరౌండింగ్స్లో ఎక్కడున్నా తీసుకోండి, ఇది కూడా మంచిగా ఉంటాయి. ఎకరాకు వచ్చేసి మెయిన్గా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మనకు తేలికపాటి నెలలో ఒక ప్యాకెట్ అంటే ఒక 3 ప్యాకెట్లు ఖచ్చితంగా ఎకరాకు పెట్టాల్సి వస్తుంది. 3 నుంచి 3 మనం పెట్టినా కూడా పర్లేదు. ఎందుకంటే చెట్టు అనేది హైట్ పెరగదు, హైట్ తక్కువ ఉంటుంది కాబట్టి మనకు లెంత్ ఎక్కువ చాలుకు చాలుకు మధ్యలో కూడా మనకు 40 నుంచి 42 పెట్టుకున్నా పర్లేదు. చాలుకు ఒక 3 ప్యాకెట్లు ఎకరాకు 3 నుంచి 3.5 ప్యాకెట్లు వచ్చేటట్టు చూసుకోండి. అలాగే మనకు నెక్స్ట్ అదేవిధంగా మనకు కావేరి సీడ్స్ వాళ్ళది మనీ మేకర్ అండి. ఇది కూడా మంచిగానే ఉంటుంది. తేలికపాటి నెలకు, ఇసుక నెలకు, మధ్యస్థ నెలకు, బరువైన నెలకు వస్తుంది, అన్ని నెలలకు సెట్ అవుతుంది ఈ కావేరి సీడ్స్ మనీ మేకర్. అలాగే మనకు ధర్మా గోల్డ్, చంద్ర గోల్డ్ ఇవి కూడా మంచిగానే వస్తాయి. ధర్మా గోల్డ్, చంద్ర గోల్డ్ కూడా వేదా సీడ్స్ ఇవి. ఈ రెండింటిలో ఏదైనా తీసుకోండి. మనకు రాశి సీడ్లో వచ్చేసి రాశి ప్రైమ్ అనేది కూడా చెట్టు హైటుగా మంచిగా పెరుగుతుంది, సైడ్ కొమ్మలు బాగానే వస్తాయి, పత్తి తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. రాశి ప్రైమ్ అనేది కూడా వేసుకోవచ్చు. ఇది ఇసుక నెలకు సెట్ అవుతుంది, బరువైన నెలకు సెట్ అవుతుంది, నల్లరేగ నెలకు సెట్ అవుతుంది, మన చౌడు నెలకు కూడా వస్తుంది. అలాగే మనకు సదానంద్ క్రిస్టల్ కంపెనీ సదానంద్ ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా లాంచ్ చేసిన క్రిస్టల్ కంపెనీ తోటి టైఅప్ అయి సదానంద్ అనే వెరైటీ వస్తుంది. దాదాపు గత 2-3 సంవత్సరాల నుంచి సదానంద్ వేస్తున్నారు కాబట్టి సదానంద్ కూడా ఈ ఇసుక నేలకు, అన్ని తేలికపాటి నేలకు వర్షాధారంగా కూడా సెట్ అవుతుంది. అలాగే మనకు సువర్ణ, అంకుర్ సువర్ణ, అంకుర్ సీడ్స్లలో అంకుర్ సువర్ణ కూడా ఇది అన్ని నేలలకు సెట్ అవుతుంది. చౌడు నేల వేసుకోవచ్చు, ఇసుక నేలలో వేసుకోవచ్చు, బరువైన నేలలో కూడా వేసుకోవచ్చు ఈ అంకుర్ సువర్ణ. అదేవిధంగా మనకు యుఎస్ సీడ్స్లలో US 7067 దొరికినా తీసుకోండి. రేటు మీకు దొరికితే తీసుకోండి. దాని ప్లేస్లో అంతకన్నా మంచిగా కూడా మనకు తేలికపాటి నేలకు వచ్చేసి US 4078 ఉంటుంది, అది కూడా బాగానే వస్తుంది. 4078 కూడా తేలికపాటి నేలలకు బాగానే వస్తుంది, ఇసుక నేలకు బాగా వస్తుంది. ఇది అన్ని రకాల నేలలకు సెట్ అవుతుంది. అలాగే తారక్ core company core seeds అనే ఉంటుంది. తారక్ అనేది కూడా మీ ఏరియాలో ఎవరెక్కడ సరౌండింగ్స్లో ఎక్కడైనా దొరికినా కూడా ఈ తారక్ అనేది వేసుకోండి. నేను ఈ నందిని 33 శ్రీరామ్ సీడ్స్ వాళ్ళ నందిని 33 ఇది కూడా ఇసుక నేలలకు అన్ని నేలలకు సెట్ అవుతుంది. అలాగే బయోసీడ్స్ వాళ్ళది బిందాస్, ఈ బిందాస్ కూడా అన్ని నేలలకు సెట్ అవుతుంది చూడండి. ఈ తేలికపాటి నేలలకు ఇవన్నీ రకాలు చెప్తున్నాను. దీంట్లో టాప్ అని బెస్ట్ ఒకటే అని సెలెక్షన్ చేయలేను. ఇవన్నీ ఇందులో నేను చెప్పినవి మొత్తం మీకు సెట్ అవుతుంది, వేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న సరౌండింగ్స్లో వేసుకోవచ్చు. అలాగే బలమైన నేలకు, బరువైన నేలకు, రాగి నేలకు కానీ దఫ్తరి రాగి అని మంచిగా వస్తుందండి. ఇది బ్రాంచెస్ ఎక్కువ మొత్తంలో వస్తాయి. దిగుబడి కూడా మనకు 15 నుంచి 20 క్వింటాలకు వస్తుంది. దీన్ని వర్షాధారంగా వేసుకోవచ్చు, నీటి సౌకర్యం కింద కూడా వేసుకోవచ్చు. ఎవరైనా ఈ రాఖీ సీడ్స్ ఎవరైనా కావాల్సిన వాళ్ళు వీడియోలో నెంబర్ ఇస్తాను, దాన్ని కాల్ చేసి తీసుకోండి.